అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ మూమినూన్ ఏడవ వివరణ ఒకటవ రుకు. సమాజంలో వైశ్య స్త్రీల మాదిరిగా స్త్రీల ఒక అల్పవర్గం నిత్యం ఉండాలి. వారి ద్వారా ముతా కొరకు ప్రయోజనం పొందే ద్వారాలు సదా తెలిసి పెట్టాలి. లేదా ముఠా లేదా ముతా అన్నది కేవలం నిరుపేదల కూతుళ్ళు చెల్లెళ్లకు మాత్రమే వర్తింపజేయాలి. వారి ద్వారా ప్రయోజనం పొందే హక్కు శ్రీమంతుల పురుషులకు వర్తింపజేయాలి. దైవము దైవ ప్రవక్త అందజేసిన షరియట్లో ఇలాంటి అన్యాయపరమైన చట్టం ఉంటుందని అభిస ఆశించగలమా? దైవము దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏ సుజన స్త్రీ అయినా తనకు అవమానకర చర్యగా అవమానకర చర్యగా నిర్లక్ష్య చర్యగా నిర్లజ్జ చర్యగా భావించే ఇలాంటి ఏ చర్యనైనా అనుమతిస్తారని ఆశించగలమా? మూలంలోని అమానాత్ అన్న పదం సమగ్రమైంది. విశ్వప్రభువు లేదా సమాజం లేదా వ్యక్తులు ఎవరికైనా అప్పజెప్పిన అప్పగింతలన్నింటికీ ఇది వర్తిస్తుంది. ప్రమాణాలు ప్రతిజ్ఞలలో మానవుడు దైవం మధ్యన, మానవుడు మానవుని మధ్యన, జాతి జాతికి మధ్యన ఏర్పరచుకున్న ప్రమాణాలు ప్రతిజ్ఞలన్నీ చేరి ఉన్నాయి. విశ్వాసి లక్షణం ఏమిటంటే అతడు ఎన్నడూ అప్పగింతలో ద్రోహం తలపెట్టడు, ఇచ్చిన మాటను ఎన్నడూ తప్పడు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన ప్రసంగాలలో తరచుగా అప్పగింత స్పృహ లేనివాడు, విశ్వాసం లేనివాడు, ఇచ్చిన మాటను నిలబెట్టుకోనివాడు, ధర్మం లేనివాడు, బైహకి షుబుల్ ఈమాన్, బుఖారీ ముస్లిం గ్రంథాలలో ఏకగ్రీవంగా వచ్చిన ఉల్లేఖనంలో ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు. నాలుగు లక్షణాలు ఉన్నాయి. ఆ నాలుగు ఎవరిలో కానవస్తాయో అతను పూర్తిగా మునాఫిక్. ఏదో ఒక లక్షణమున్నవాడు దాన్ని వదులుకోనంత వరకు వాడిలో కాపట్యపు ఒక లక్షణం ఉన్నట్లు అవి అప్పగింత ఇస్తే అందులో ద్రోహం, మోసం చేయడం, మాట్లాడితే అబద్ధం పలకడం, వాగ్దానం చేస్తే భంగపరచడం, ఎవరితోనైనా వివాదపడితే నీతి నిజాయితీల హద్దులన్నీ అతిక్రమించడం. పైన ఖుషు ప్రస్తావనలో నమాజ్ని పేర్కొనడం జరిగింది. ఇక్కడ నమాజులు బహువచనంగా ప్రయోగించడం జరిగింది. రెంటిలో భేదం ఏమిటంటే అక్కడ ప్రస్తుత నమాజ్ని ఉద్దేశించడం జరిగింది. ఇక్కడేమో ఒక్కొక్క సమయానికి చెందిన నమాజ్ని వేర్వేరుగా ప్రత్యేకంగా ఉద్దేశించడం జరిగింది. నమాజులను కాపాడుకోవటం అంటే భావం వారు నమాజ్ సమయాలను, నమాజ్ మర్యాదలను, నమాజులోని అంగాలను, అంశాలను, మొత్తానికి నమాజ్కు సంబంధించిన ప్రతి విషయాన్ని పూర్తిగా జాగ్రత్తగా పాటిస్తూ ఉంటారు.
శరీరాన్ని, దుస్తుల్ని పరిశుద్ధంగా ఉంచుకుంటారు. వుజూ సరిగ్గా నియమానుసారం చేస్తారు. ఎప్పుడైనా వుజూ లేకుండానే నమాజ్ చేసుకోకుండా జాగ్రత్త పడతారు. సరైన సమయంలో నమాజ్ చేయడానికి ప్రయత్నిస్తారు. సమయం దాటవేసి చేయరు. నమాజ్లోని అంగాలన్నీ, అంశాలన్నీ పూర్తిగా, నెమ్మదిగా, తృప్తిగా ఆచరిస్తారు. ఏదో భారమైనట్లు త్వరగా దించివేసి పరిగెత్తిపోరు. తాము నమాజ్లో పఠించేవన్నీ దాసుడు తన దైవంతో మొరపెట్టుకునే ధోరణిలో పఠిస్తాడు ధోరణిలో పఠిస్తారు. కంఠోపాఠంగా ఏదో విధంగా ముగించాలన్న ధోరణిలో చదివి ముగించరు. ఫిర్దౌస్ అనేది స్వర్గానికి చాలా ప్రసిద్ధి నామం. అది దాదాపు సమస్త మానవ భాషల్లో సమిష్టిగా ప్రవక్తమై ఉంది ప్రయుక్తమై ఉంది. సంస్కృతంలో పరదేశ ప్రాచీన కల్దానీ భాషలో, పరదేశీ ప్రాచీన ఇరానీ భాష జంద్లో ఫెర్దైచ్, హెబ్రూలో ఫర్దీన్, అర్మేనియన్లో ఫర్దీజ్, సిరియాక్లో ఫర్దేస్, గ్రీకులో ఫార్దాయిను ఫార్దాయిసిస్ ఫార్దాయిసూస్ లాంటి లాటిన్లో పార్డైసిన్, అరబీలో ఫిర్దౌస్. ఈ పదం ఈ భాషలన్నింటిలో ఒక ఉద్యానవనానికి మారుపేరు. దాని చుట్టూ ప్రహరీ గోడ ఉంటుంది. అది సువిశాలమైంది. మనిషి నివాసానికి ఆనుకునే ఉంటుంది. అందులో అన్ని రకాల ఫలాలు, ప్రత్యేకంగా ద్రాక్ష తోటలు ఉంటాయి. కొన్ని భాషల్లోని దాని భావం ప్రకారం అందులో పెంపుడు పక్షులు, పెంపుడు జంతువులు కూడా ఉంటాయి. ఖురాన్కు పూర్వం అజ్ఞానకాలపు కవితల్లోనూ ఫిర్దౌస్ అనే పదప్రయోగం ఉంది. ఖురాన్లో అది అనేక తోటల సంగ్రహాన్ని సూచిస్తుంది. కహాఫ్ సూరాలో ఇలా సెలవీయడం జరిగింది: వీరి ఆతిథ్యానికి ఫిర్దౌస్ తోటలుంటాయి. దీన్ని బట్టి ఊహలో ఏర్పడే భావన ఏమిటంటే ఫిర్దౌస్ ఒక సువిశాలమైన స్థలం. అందులో అనేక తోటలు, ఉద్యానవనాలు, పుష్పవనాలు ఉంటాయి. విశ్వాసులు ఫిర్దౌస్కు వాసు వారసులు అవుతారన్న విషయాన్ని ఖురాన్ అవగాహనం సంపుటి నాలుగు, తాహా పాదసూచి ఎనభై మూడు, అన్బియా పాదసూచి తొంభై తొమ్మిదిలో చాలా వివరంగా చర్చించడం జరిగింది. ఈ ఆయట్లలో నాలుగు ముఖ్యమైన విషయాలు చెప్పబడ్డాయి. ఒకటి, ఎవరైతే ఖురాన్ని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మాటను అంగీకరించి ఈ గుణగణాలను తమలో పెంపొందించుకుంటారో, ఈ వైఖరికి కట్టుబడి ఉంటారో వారు ప్రపంచంలోనూ పరలోకంలోనూ సఫలత పొందుతారు. వారు ఏ జాతి, ఏ దేశం, ఏ వంశావళికి చెందిన వారైనప్పటికీ ఇది వర్తిస్తుంది. రెండు, సఫలత అన్నది కేవలం విశ్వాస అంగీకారానికి లేదా కేవలం నైతికత ఆచరణల సవ్యతకు పరిణామ ఫలంగా లభించేది కాదు. రెంటి కలయిక వల్ల పరిణమించేది. మనిషి దైవం పంపిన మార్గదర్శకత్వాన్ని స్వీకరించి దానికి అనుగుణంగా నీతి నడవడికలకు సంబంధించిన సుగుణాలను తనలో పెంపొందించుకోవాలి. అప్పుడు గాని అతను సఫలతను పొందలేడు.
మూడు, సఫలత అంటే కేవలం ప్రాపంచిక భౌతిక సౌభాగ్యం, పరిమిత తాత్కాలిక విజయాలని అర్థం కాదు. అది విస్తృత శుభకర స్థితికి మారుపేరు. అది ప్రపంచంలోనూ పరలోకంలోనూ శాశ్వత సఫలత, సంతుష్టి, సంతృప్తి, సంపన్నతలకు వర్తిస్తుంది. ఇది ఈమాన్, విశ్వాసం సదా ఆచరణలు లేకుండా ప్రాప్తం కాదు. ఈ సిద్ధాంతాన్ని మార్గభ్రష్టులైన వారి తాత్కాలిక సిరి సంపదలు, సఫలతలు భంగపరచలేవు. విశ్వాసులు, సదాచారులైన వారి తాత్కాలిక కష్టాలు, బాధలు దీనికి వ్యతిరేకమని నిర్ణయించను లేము. నాలుగు, విశ్వాసుల ఈ గుణాలు ఈ గుణాలను ప్రవక్త మహానీయుని ధ్యేయంలో గల సత్యతకు ఆధారంగా, నిదర్శనంగా చూపెట్టడం జరిగింది. ఇదే విషయం మున్ముందు వచ్చే ప్రసంగంతో ఈ ఆయత్ల సంబంధాన్ని స్థాపిస్తుంది. మూడో వరకు యాభైవ ఆయత్ వరకు పూర్తి ప్రసంగంలో ప్రస్తావించిన నిదర్శనాల క్రమం ఇలా ఉంది. ప్రారంభంలో అనుభవపూర్వకమైన నిదర్శనం ఉంది. అంటే ఈ ప్రవక్త బోధనల వల్ల స్వయంగా ఈ మీ సమాజంలోని వ్యక్తుల్లో ఈ శీల స్వభావాలు, ఈ నైతిక గుణాలు సృజించబడ్డాయి. ఇక మీరే ఆలోచించుకోండి, ఈ బోధన సత్యమైనది కాకపోతే ఇలాంటి శుభప్రదమైన ఫలితాలు రూపొందేనా? ఆ తరువాత పరిశ పరిశీలనాత్మకమైన ఆధారం ఉంది. అంటే స్వయాన మానవుని వ్యక్తిత్వంలో చుట్టుపట్లనున్న విశ్వం మొత్తంలో కనిపించే ఆయట్లు, సూచనలు, చిహ్నాలు అన్నీ మహానీయ మొహమ్మద్ బోధిస్తున్న దేవుని ఏకత్వం, పరలోకం పట్ల విశ్వాసాలను సత్యమైనవిగా ధృవీకరిస్తున్నాయి. ఆ తర్వాత చారిత్రక ఆధారాలు వస్తాయి. వాటిలో ప్రవక్త ఆయన్ని తిరస్కరించే వారి మధ్య సంఘర్షణ నేడు కొత్తది కాదని, ఈ ఆధారాలపైన ఈ సంఘర్షణ పురాతన కాలం నుంచి ఇలా కొనసాగుతూనే వస్తోందని, దీని ఫలితాలు కూడా అన్ని కాలాల్లోనూ ఒకే విధంగా బయల్పడుతూ ఉంటాయని, వాటి ద్వారా ఉభయ వర్గాల్లో ఎవరు సత్యమైన వారో ఎవరు అసత్యవాదులో కూడా స్పష్టంగా తేలిపోతూ ఉంటుందని చెప్పడం జరిగింది. వివరణకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి ఐదు, హస్సుర పాదసూచికలు ఐదు ఆరు తొమ్మిది. అంటే ఏమీ ఎరుగని ఒక సాధారణ వ్యక్తి తల్లి గర్భంలో శిశువు పోషణ చూసి ఊహించను లేడు. ఇక్కడ తయారవుతున్న ఈ మానవుడు వెలికిపోయి బుద్ధి వివేకాల సాంకేతిక విచిత్రాలు చూపగలడని, ఎంతో వింతైన ఆశ్చర్యకరమైన శక్తులు సామర్థ్యాలు ప్రదర్శించగలడని. గర్భంలో అతడు ఎముకలు కండరాలు ఒక కట్ట కండరాల ఒక కట్టలా ఉంటాడు. అందులో ప్రసవకాలం ప్రారంభమయ్యే వరకు ప్రాణమున్న ప్రారంభ ప్రత్యేకతలు తప్ప ఏమీ కానరాదు. వినడమైనా, చూడటమైనా, మాట్లాడటమైనా, బుద్ధి జ్ఞానాలైనా మరే ప్రత్యేకత అయినా అందులో గోచరించదు. కానీ బయటికి